Shri Vishnu రూపాయ నమఃశివాయ. నమస్కారం, నేను srikanth sharma. పుణ్యక్షేత్రాలు వెళ్ళేటువంటి వారు తప్పనిసరిగా ఈ జాగ్రత్తలు పాటించండి. ధర్మశాస్త్రము చాలా హెచ్చరిస్తుంది. నేటి కాలంలో చాలామంది పుణ్యక్షేత్రాలకు ఎంజాయ్ చేయడానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. వరుసగా నాలుగు రోజులు సెలవు దొరికాయరనుకోండి, ఏ శ్రీశైలంకో తిరుపతికో అట్లా వెళ్ళి ఎంజాయ్ చేసేటువంటి వాళ్ళు అధికంగా ఉంటారు. ఇంకా కొంతమంది అయితే కనుక చెప్పలేనటువంటి పనులు చేయడానికి వెళ్తూ ఉంటారు. అయితే పుణ్యక్షేత్రాలకు వెళ్తే కనుక పుణ్యక్షేత్రంలో పాపం చేస్తే అది ఎట్లా ఉంటుంది ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి, పుణ్యక్షేత్రే కృతం పాపం వజ్రలేపో భవిష్యతి అని శాస్త్ర ప్రమాణం, ధర్మశాస్త్రం హెచ్చరిస్తుంది. మనము ఎక్కడో చేసుకున్నటువంటి పాపాలు పుణ్యక్షేత్ర దర్శనం వల్ల తొలగిపోతాయట. అన్యక్షేత్రే కృతం పాపం, ఎక్కడో చేసుకున్నటువంటి పాపాలు పుణ్యక్షేత్రే వినశ్యతి, పుణ్యక్షేత్ర సందర్శనం వలన ఆ పాపాలు తొలగిపోతాయి. అదే మీరు పుణ్యక్షేత్రానికే వెళ్ళి పాపాలు చేసుకున్నారనుకోండి, పుణ్యక్షేత్రే కృతం పాపం వజ్రలేపో భవిష్యతి. వజ్రము ఏ విధంగా కఠినంగా ఉంటుందో అంత కఠినంగా శరీరాన్ని పట్టుకొని ఉంటుందట, ఏం చేసినా పోదంటుంది. కనుక పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటువంటి వారు జాగ్రత్త వహించండి. టైంపాస్ చేయడానికి, ఎంజాయ్ చేయడానికి, తాగడానికి, తినడానికి, మరో పనులు చేయడానికి కాదు. పుణ్యక్షేత్రము చక్కగా పాపాలన్నీ పోగొట్టుకొని పునీతులు అవ్వడానికి. ఈ విషయం చాలామందికి తెలియదు. నేటి కాలంలో యువత సెలవులు వస్తే పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటువంటి వారు అంటే మంచి వాళ్ళు ఉంటారు, అలా ఇప్పుడు చెప్పినటువంటి పనులు చేయడానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి ఈ వీడియో షేర్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.